వాళ్ళకి అదృష్టం లేదు. Thank you very much Thomas గారు. అలాగే రక్తి ముక్తి రెండు ఉన్నాయండి. కొంటె చూపుల కిలాడి భామలు, పెళ్లి కాని బ్రహ్మచారులు ఎదురు పడితే ఏమవుతుందో, వారి సరస సంభాషణ ఎలా ఉంటుందో మీ అందరికీ వినిపించడానికి అమాయకురాలు ఈ చిత్రం నుంచి రాజేష్ ఎస్ రాజేశ్వరరావు గారు కూర్చున్నటువంటి సంగీతంతో దాశరథి గారి రచనలో ఘంటసాల గారు, పి సుశీల గారు ఆలపించినటువంటి పాటని మా థామస్ గారు, ఘంటసాల గారు, జూనియర్ ఘంటసాల గారు, మా థామస్ గారు, అన్నపూర్ణ గారు పాడి వినిపించడానికి వస్తున్నారు. వారికి మరొకసారి సవినయంగా స్వాగత సమాజాలు తెలియజేస్తూ.
ఓహో కొంటె పిల్ల కొంటె పిల్ల కోరుకున్న జంట దొరికింది, వంట ఇంటి కుందేలై చేత చిక్కింది.
బ్రహ్మచారి బ్రహ్మచారి వంట ఇంటి బాధ తప్పింది, కళ్ళలో నా పెళ్లి సొగసు గంతులేసింది.
కవ్వించి నవ్వించు గడుసైన దాన, ఈ వింత సిగ్గేలని మోములోన.
నన్ను చూసి నారాజు కనుసైగ చేసి నన్ను సిగ్గు పరదాలు కనులందు వాలే.
ఈ తీపి కలలన్నీ నిజమైన వేళ, ఈ తీపి కలలన్నీ నిజమైన వేళ, సరదాగా నాతోటి సరితూగరావా.
బ్రహ్మచారి వంట ఇంటి బాధ తప్పింది, కళ్ళలో నా పెళ్లి సొగసు గంతులేసింది.
చెలికాని అధరాల చిరునవ్వు నేనై నిండైన ప్రణయాలు పండించుకోనా.
చెలి నీలి కురులందు సిరిమల్లె నేనై పరువాల మురిపాలు విరబూయరానా.
అందాల మన ప్రేమ బంధాలలోన, అందాల మన ప్రేమ బంధాలలోన హృదయాలు పెనవేసి విహరించుదామా.
కొంటె పిల్ల కోరుకున్న జంట దొరికింది, వంట ఇంటి కుందేలై చేత చిక్కింది.
బ్రహ్మచారి వంట ఇంటి బాధ తప్పింది, కళ్ళలో నా పెళ్లి సొగసు గంతులేసింది.
Thank you, thank you sir.
Thank you.
యథావత ఈ పాటలో నాకు అర్థమైంది ఏంటంటే, బ్రహ్మచారులేమో వంట ఇంట బాధ తప్పించుకోవడానికి, కొంటేళ్ళేమో కుందేళ్ళ చిందులేయడానికి మాత్రమే పెళ్ళిళ్ళు చేసుకుంటారేమో అనిపిస్తుంది. కానీ ఏది ఏమైనా పాట మాత్రం అద్భుతంగా పాడినటువంటి మా థామస్ గారికి, అన్నపూర్ణ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, నెక్స్ట్ మరి మీ అందరి కోసం భోజనంలో ఎన్ని రకాల పదార్థాలు ఉన్నప్పటికీ ఇలాంటి మసాలా లేకపోతే, మసాలాలు తగలకపోతే నోటికి ఘాటు తగలదండి. అటువంటి మసాలా పాటతో మీ ముందుకు వస్తున్నారు మా సౌజన్య గారు, అశోక్ గారు. ముగ్గురు మొనగాళ్ళు ఈ చిత్రం నుంచి బాలుగారు, చిత్రగారు పాడినటువంటి రాజశేఖర ఆగలేనురా అంటూ ఒక మసాలా పాటతో మీ ముందుకు వస్తున్నాం. కాబట్టి ఈ మసాలా పాటకి మీరు కూడా కొంచెం మసాలా యాడ్ చేస్తే వచ్చించడానికి మీ ముందుకు వస్తున్నారండి మా Subrahmanyam గారు.
Hello.
మరి పాలబుగ్గల చిన్నదాన్ని కొంటె పిల్లలు గొడవ చేస్తూ ఎలా ఉంటుందో మీ అందరికీ మరొక జానపద జనపదాల్లో నుంచి వచ్చినటువంటి సంగీతం. మరి ఈ పాటని ఆలాపించడానికి సుబ్రహ్మణ్యం గారు, సౌజన్య గారు, అన్నపూర్ణ గారు మీ ముందుకు వస్తున్నారు. వారిని సవినయంగా వేదిక మీకు ఆహ్వానిస్తున్నాం.
పాల బొక్కల చిన్నదాని పెళ్లి కాని కుర్రదాన్ని పాల బొక్కల చిన్నదాని, పెళ్లి కాని కుర్రదాన్ని, ఊరకంట చూడవద్దు, ఒంటిపై చెయ్యవద్దు, తల్లి చాటు పిల్లనయ్యా, అల్లరి పాలవుదునయ్యా.
కోడె వయసు చిన్నవని జోడు కోరి ఉన్నావని, చదువు ఉంది, సరదా ఉంది, సంపాదించే ఛాన్సు ఉంది, తల్లి తండ్రి కాదన్నా నిన్ను పెళ్లి ఆడే దమ్ము ఉంది. కోడె వయసు చిన్నవని జోడు కోరి.
బావయ్యో ఓవయ్యో, చదువుకున్నా చేసేది ఏముంది, గుమస్తవైతే ఒరిగేది ఏముంది, చదువుకున్నా చేసేది ఏముంది, గుమస్తవైతే ఒరిగేది ఏముంది, నీకు వచ్చే నెల జీతాలు సోకులాకే చాలవయ్యా. పాల బొక్కల చిన్నదాని, పెళ్లి కాని కుర్రదాన్ని.
దొంగచాటు వ్యాపారం కనిపెట్టానే, ట్యాక్సీ లేని డబ్బు బాగా కూడా పెట్టానే, లైనాలు చీరలు పౌడర్లు వాచీలు, నైలాను చీరలు పౌడర్లు వాచీలు, బంగారు బిస్కెట్లు బ్రాందీలు బిస్కీలు కొల్ల కొల్లగా చేరవేస్తా చూడు పిల్ల తడాకా. పాల బుగ్గల
చిన్నదాన్ని, పెళ్లి కాని కుర్రదాన్ని. పోవయ్యో దేవయ్యో, త్రాగినప్పుడు జల్సాగా ఉంటాది, దొరికిపోతే జైలు రెండు.